హాయ్ రా.
హాయ్ హాయ్.
ఇప్పుడు రవి అరెస్టు చాలా మంది పాజిటివ్ కామెంట్స్తో తెలుపుతున్నారు. చాలా మంది, కొంతమంది ఏమో అంటే ఇండస్ట్రీకి సంబంధించిన వాళ్ళందరూ కూడా బాధపడుతూ తిడుతూ చంపేయాలి, ఉరేసేయాలి, ఎన్కౌంటర్ చేసేయాలి అంటున్నారు.
అవునయ్యా. వద్దన్నా, వద్దు, వద్దయ్యా, వద్దయ్యా.
పబ్లిక్గా మీరేమనుకుంటున్నారు కావాలి?
దయచేసి ఐబొమ్మ, ఐబొమ్మ రవి అన్న, అన్నా రవి అన్న, నీకేం కాకూడదన్నా, నువ్వు మంచోడు అన్నా, మా పేదల పాలిట నువ్వు అంత దేవుడు అన్నా. మా రవి అన్న ఏం తప్పు చేసాడండి? సినిమా అందించాడు అంతే కదా. మేము పేదవాళ్ళం, సినిమా టికెట్లు కొనలేక ఒక్కొక్క సినిమా టికెట్ 500, 1000 రూపాయలు, 2000, 3000, 4000, 5000 పెట్టి మేము కొనలేక ఐబొమ్మలో సినిమాలు చూసాం. మేము సినిమాలు చూడటం వల్ల మీ సినిమాలు ఏం ఆగలేదు అండి. మేము చూడటం వల్ల, ఐబొమ్మలు చూడటం వల్ల మీ సినిమాలు ఇంకా ఆడినాయి. ఎందుకంటే కాంతారా, పుష్ప, చాలా ఇంకా బాహుబలి సినిమా కూడా పైరసీ అయింది. అయినా కూడా ఆ సినిమా 2000 కోట్లు సాధించింది. కారణం మీరే చూడండి కావాలంటే. ఇదంతా కూడా ఐబొమ్మ ఉండడం వల్ల సినిమాలకు ప్లస్సే అయింది. అంతేగాని ఐబొమ్మ వల్ల కలెక్షన్ పోవడం అంటూ లేదండి. సినిమా బాగుంటే చూస్తారు ఎక్కడున్నా కూడా. తెలుగు ప్రజలైనా, తెలుగు ప్రజలే కాదు ఎవరైనా సరే సినిమా బాగుంటే ఖచ్చితంగా చూస్తారు, ఆదరిస్తారు. కానీ ఐబొమ్మ రావడం వల్ల ఏమైందంటే ప్రతి పేదవాడు వాళ్ళ ఫోన్లో చూసుకున్నాం, దేనికి టికెట్ కొనలేకనండి. అంతేగాని అతను అంతకు మించి ఏం చేయలే. అతనేమి వేల కోట్లు వందల కోట్లు సంపాదించదు కాదుగా. కాబట్టి దయచేసి అతన్ని ఒక్కసారి వదిలేసిండి. అతను తెలుసో తెలియకో ఒక మాట అన్నాడంట, మీరు పట్టుకోండి ఏం చేస్తారని. అదేదో తెలుసో తెలియకో అన్నాడు, తెలుసో తెలియకో మనం తప్పులు చేస్తా పోతుంటాం. దయచేసి ఒక్కసారి క్షమించండి, వదిలేయండి. ఇప్పుడు అతను చంపినంత మాత్రం ఏమవుతుంది చెప్పండి? ఇప్పుడు అతను చంపినంత మాత్రం ఈరోజు ఆగవు ఈ పైరసీలు, ఆగవు ఈ దొంగతనాలు ఆగవు.
అంటే ఇప్పుడు రవికి సపోర్ట్ చేస్తున్నారా మీరు?
నేనే కదండి, మా రవి అన్నకి నేను ఒక్కనే కాదు, ప్రపంచం మొత్తం సపోర్ట్ చేస్తుంది. ప్రపంచంలో ఉన్న పేదవాళ్ళందరూ మా రవి అన్న పక్కనే ఉన్నాం మేము. మా రవి అన్నని ఎలాగైనా సరే దయచేసి బతికించండి అయ్యా. మేము పేదవాళ్ళం, భవిష్యత్ డబ్బులు ఇవ్వలేం మీకు చేతులు ఎత్తి మొక్కుతున్నాం అండి. దయచేసి మా రవి అన్నని వదిలేసేయండి, చేతులు ఎత్తి దోడిస్తున్నాం. ఈ ఒక్కసారి వదిలేసేయండి, ఈ ఒక్క అవకాశం చూడండి. ఇంకెప్పుడైనా సినిమా పైరసీ చేయడు. ఆ ఒక్క దాంట్లో పైరసీ అయ్యింది చెప్పండి. మూవీ రూల్స్ అనేది అది ప్రపంచం అంతా పైరసీ అయ్యింది, మరి వాళ్ళని పట్టుకోలేకపోయారుగా.
పుష్ప 2 అన్నది ఆయన ఆల్రెడీ సినిమా రిలీజ్ అవ్వకముందే చూస్తాడు, కానీ అది జనాలకు చూపిలా, ఆయన ఒక్కడే చూసి సైలెంట్గా ఉన్నాడు.
అవును అవును కరెక్టే సరే ఓకే.
కానీ అది రిలీజ్ చేస్తుంటే కనుక అన్ని కోట్లు వచ్చే కాదు.
లేదు అబద్ధాలు భయ్యా, మీరు కాంతార చూడండి, కాంతార 1 కానీ కాంతార 2 కానీ అది ఐబొమ్మలో చూసిన తర్వాతే జనాలు థియేటర్ చూసారే, మరి అదే పోయింది. కాబట్టి మేము చూడకుండా డబ్బులు రాలా. కాబట్టి పేదోళ్ళైనా ఉన్నోడైనా లేనోడైనా సినిమా థియేటర్ బాగోవాలంటే కారణం ఒకటే, సినిమాలో కంటెంట్ బాగుండాలి, సినిమా తీసేది బాగుండాలి, సినిమా చూసేది మాకు బాగుండాలంటే. సినిమా బాగా తీయకుండా దానికి డబ్బులు రాలేదంటే ఎట్ట వస్తాయి భయ్యా? ఎవరు పోరు థియేటర్కి. నువ్వు చూసుకో కావాలంటే సినిమా బాగున్నా కూడా అది ఒకరోజు పోతారేమో అంతే. ఆ చూసినోడు చెప్పడా అందరికీ?
బాలేదని. మరి పోతాడా వాడు? ఎవరు పోతాడు పోయి అంత పెట్టి డబ్బులు?
కంటెంట్ మంచిగా ఉండాలంటావు.
అంతే. నువ్వు మరి కంటెంట్ బాగాలేకుండా ఏ సినిమా ఆడుతుంది నువ్వే చెప్పు. ఇప్పుడు కంటెంట్ బాగలేకుండా ఆ సినిమాకి వచ్చిన డబ్బులు చెప్పండి. ఆ కంటెంట్ సినిమా బాగుంటేనే డబ్బులు వస్తాయి. ఫర్ ఎగ్జాంపుల్ అత్తారింటి దారే సినిమా కూడా పైరసీ అయింది అప్పట్లో, అది ఐబొమ్మలు కాలది, ఇంటర్నెట్లో అయింది. అయినా కూడా ఆ సినిమా చూశారు కదా అందరూ, థియేటర్ పోయి 100 కోట్లు సాధించింది కదా. ఫస్ట్ టైం మన తెలుగు సినిమా ఫీల్డ్లో 100 కోట్లు సాధించింది ఆ సినిమా. మరి దేనివల్ల అయింది ఇదంతా? పైరసీ రావడం వల్ల కూడా ఈ సినిమాలు ఏం కాదండి, సినిమా బాగుంటే ఆడతారు అంతే.
ఐబొమ్మని అరెస్ట్ చేశారు రవిని, మరి మూవీ రూల్స్ వాళ్ళు ఎందుకు పట్టించుకుంటలా?
అవును, అదే ఓల్డ్ చక్కరని, ఎందుకంటే అది ప్రపంచవ్యాప్తంగా అందరూ వాడుతున్నారు. అది ప్రపంచవ్యాప్తంగా ఎవరు అప్లై చేస్తున్నారో దాని ఓనర్ ఎవరు అర్థం కాలా. ఐబొమ్మ ఓనర్ అయితే చిక్కిపోయాడు. మరి మూవీ రూల్స్ ఓనర్ కానీ, క్రోముల్లో కానీ, ఎక్కడైనా సరే వెబ్సైట్లో కానీ, సోషల్ మీడియాలో కానీ చాలా ఉన్నాయి. ఇప్పుడు టెలిగ్రామ్ ఉంది, అతను ఎక్కడ ఉంటాడో ఏందో అసలు అర్థమే కాదు ఎవరికి. కాబట్టి ఎన్ని ఏందంటే ఒక లేనోడిని పేదోడిని పట్టేస్తారు తప్ప, అతను ఏదో తెలుసో తెలియకో అన్నాడు ఆ మాట, తెలుసో తెలియకో చేశాడు తప్పు. కానీ చేసిన ఏం తప్పు చెప్పండి. 10 మంది పేదోడికి చేశారు. మరి ఒక్కొక్క యాక్టర్లు, సినిమా హీరోలు 50 కోట్లు, 100 కోట్లు, 200 కోట్లు ఏందండి ఆ మాదిరి వాళ్ళు తీసేసుకుంటారు ఆ డబ్బులు. దాంట్లో పని చేసిన జూనియర్ ఆర్టిస్టులు కానీ, ఇంకెవరికైనా కానీ, సెట్ వర్కర్లు కానీ, లేబర్ వాళ్ళకి కానీ, ఏ పని చేసినా కూడా కనీసం 1000 రూపాయలు మించి వాళ్ళకి ఎవరే? మరి ఏంది అన్యాయమా?
అంటే హీరో హీరోయిన్లకి రికమెండేషన్ తగ్గియాలంటారా మీరు?
రెమ్యునరేషను సరే, రెమ్యునరేషన్ తగ్గిండి, లేకపోతే మీరు రెమ్యునరేషన్ అట్టే ఉంటే మిగతా వాళ్ళు కూడా మీరు న్యాయం చేయాలి, మిగతా కూలి పని వాళ్ళకి మీరు చేయాలి. ఏం కూలి వాళ్ళు లేబర్ పని వాళ్ళు చేయలేరా యాక్టింగా? మా లేబర్ వాళ్ళకి మీరు ఒక్క అవకాశం ఇవ్వండి, వాళ్ళకంటే మేము చేస్తాం. లేబర్ వాళ్ళకి మీరు ఇచ్చి చూడండి ఒక్కొక్కటి ఛాన్సు, వాళ్ళకంటే ఎర్ర చేస్తాం మేము. ఏ మా శ్రమ లేదే, మా కష్టం లేదే ఆ సినిమా కానా ఆడిందా? ఆ సినిమా బాగా వస్తుంటే కారణం ఇదంతా వద్దండి. ఎన్ని మాట్లాడుతూ పోతే ఎక్కడికో పోతాయి. సినిమా వాళ్ళ వల్ల దేశానికి ప్రయోజనం ఏం లేదండి. వాళ్ళు ఏం పేదవాళ్ళకి ఏం డబ్బులు ఏం ఇవ్వాలా, వాళ్ళు సమాజ సేవ ఏం చేయలే వాళ్ళు. కానీ ఇతను ఏదో మాకు పేదవాళ్ళందరికీ చేసాడు, తెలుసో తెలియకో చేసి వదిలేసేయండి, దయచేసి రిక్వెస్ట్ చేస్తున్నామండి. పైగా ఐబొమ్మ రవి అని అతను చేసిన తప్పు అని తిడుతున్నారు. ఎవరో ఒకరు యాదరు, నూటికో కోటికో ఒకరు యాదరు అన్నారు. వాళ్ళు కూడా దేనికన్నారంటే ఫేమస్ అవ్వాలని, సినిమాలో ఛాన్సులు రావాలని. వీళ్ళు రవి అన్న తిడితే అట్టయినా వీళ్ళకి ఛాన్స్ వస్తాయని మాట్లాడడం తప్ప నిజంగా పేదోడికి అన్న పెట్ట కొంతమంది అంటున్నారు కదా మరిట.
రవి తిడితే సినిమా వస్తుందా సినిమాలో?
మరి ఆ అన్న తిడితే మీకు ఏమో చెప్పండి, సిగ్గు లజ్జ లేని వాళ్ళు మాడతారట. పోనీ మరి సిగ్గు లజ్జ కావాలి. రవి అన్న తిట్టేవాళ్ళు సిగ్గు లజ్జ లేని వాళ్ళు వీళ్ళు. మరి వీళ్ళ పరిస్థితి బాగలే, కావాలనే తెలుసు కూడా ఐబొమ్మలో సినిమా చూసి కూడా మాట్లాడుతున్నాడు వాడిదేం తప్పని. మరి నువ్వు నీతి నిజాయితీగా ఉన్నప్పుడు, నీకు సిగ్గు లజ్జ ఉన్నప్పుడు నువ్వు ఐబొమ్మ చూడటం మానేయాల. నువ్వు చూసిన సేపు చూసి ఐబొమ్మ చూసి వచ్చి ఇక్కడికి అతను తిడితే నీకేదో లాభం వస్తుందని అతని ప్రాణం తీయాలని ఎన్కౌంటర్ చేయాలని మాట్లాడతావా? ఏందండి ఈ అన్యాయం? ఆయన చేసిన తప్పు ఇదే. ఆయన దేవుడే. ఆయన
చివరిగా గవర్నమెంట్కి ఏం చెప్తావు?
ఏమైనా గవర్నమెంట్కి చేసే రిక్వెస్ట్ అలా ఒకటే, దయచేసి మా పేదవాళ్ళందరికీ మేలు చేశాడు ఆయన. సినిమా హీరోలు యాక్టర్లు మాకేం చేయలే, అతను అన్న చేసి వదిలేసిండి ఒకసారి. అతను తెలివితేటలని దయచేసి జనాలకి, పేదవాళ్ళకి అందించండి. అతని తెలివితేటల వల్ల దేశానికి ఏదైనా ఉపయోగపడే విధంగా వాడుకోండి. అంతేగాని అతను దయచేసి చంపకండి. శిక్ష కూడా తగ్గించండి. అతనికి వేసినా కూడా ఒక 2 ఏళ్ళు 3 ఏళ్ళు వేసేయండి. తర్వాత అతన్ని మామూలు మనిషిగా చేసి మళ్ళీ అతను ఏదో ఒక జాబ్ చేసుకోవా సెటిల్ చేసుకుని వదిలేసేయండి. అంతేగాని అతన్ని కొట్టడం, ఉరితీయడం అలాంటి చేయకండి. ఏమని చెప్పండి మరి, మాకు ఎవరు చేశారు చెప్పండి. ఏ సినిమా యాక్టర్ అయినా మా కాడికి వచ్చి ఇదో అది తీసుకొని డబ్బులు ఇచ్చారా? లేదుగా. అతను ఏదో ఇచ్చాడు. ఆ సినిమా హీరో రెమ్యునరేషన్ తీసుకోవడం దారుణంగా అది. 100 కోట్లు 50 కోట్లు అలా ఏంది అదే ఏమనంటే వాళ్ళ టాలెంట్ అని. ఇంకేమన్నా అడిగామంటే మేము ఏందయ్యా మీదంటే నువ్వు ఎవడు రమ్మంది నేను పోరా ఇక్కడి నుంచి. ఆ సినిమా డైరెక్టర్లు కానీ హీరోలు కానీ ప్రొడ్యూసర్ కానీ అందరూ ఒకటే మాట, ఏ చూసి చూడలేకపోతే దొబ్బి అనే మాట. ఏందా మాట చెప్పండి. ఏందయ్యా ఆ సినిమా అట్టుంది, ఆ సినిమా చాలా దారుణంగా ఉంది, ఆ సినిమా బాగలేదు అంటే ఏ చూస్తే చూడలేకపోతే పోరా అనే ముఖాన్ని ఊసినా కూడా సిగ్గు లేకుండా పోతున్నాం మేము. అభిమానులు మళ్ళీ వాళ్ళకి అభిమానులు సిగ్గు లేకుండా ఇప్పుడు అభిమానులు ఎవరు మాట్లాడరు. ఆ అభిమానులు కూడా మా వాళ్ళే, మా పేదోళ్ళే. మీరు చూడండి, మీరు కావాలంటే అభిమానులు కూడా ఐబొమ్మ మా రవేన పక్క, వాళ్ళ పక్క, మా పక్కే, మా రవేన పక్కే అందరూ. ఎందుక పేదోళ్ళం మేమంతా, మేము సినిమా చూస్తేనే మీరు ఆదరించాం కాబట్టి.